Welcome to V C N channel.
అలాగే ఏంటంటే పుస్తకం అనేది ప్రపంచంలోనే చాలా వాల్యుబుల్. మీరు ఈ బుక్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకొని, అంటే ఈ బుక్ అంటే ఈ బుక్ని కాదు, ఈ బుక్లో ఉండే కంటెంట్స్ని కరెక్ట్గా ఫాలో అయితే, చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది.
బుక్కుల్లో మంచిగా
ఓకే, అది ఆ అబ్బాయికి
తీసుకో. సరే పో.
Flag salute. Photo తీసా
తీస్తాను. ఓకేనా?
మే- మేడం ఇక్కడికంటే రండి మేడం. అదే ఊరికి హైదరాబాద్ రమ్మని. Thank you చెప్పాలి కదా. Thank you చెప్ప.
Happy Republic Day.
Thank you.
రా గౌరీ.
పోమ్మా, రా.
పాప
నువ్వు అది ఆ అబ్బాయికి లాస్ట్ ఆ బాబు
లాస్ట్ అబ్బాయి.
ఇదో. ఆ, సరే. ఇది నేషనల్ అంతం బాగా చెప్పేస్తామా?
నేషనల్ చేసేస్తా.
నేషనల్
ట్రా ట్రా ట్రా, నేషనల్ అంతం చెప్తారంట.
రామ్మా, రామ్మా.
నేషనల్ ఆంథమ్ కరో. పంజాబ్ సింధు గుజరాత్ మరాఠా ద్రావిడ ఉత్కల హిమాచల యమునా గంగా ఉత్కళ జలధి తరంగా తవ శుభ నామే గాహే తవ శుభ ఆశిష. ట్రెజరర్ అయినటువంటి మనోజ్ కుమార్ సార్ గారికి, అలాగే నా తోటి పని నా తోటి ఉపాధ్యాయులు ఉపాధ్యాయుని పిల్లలందరికీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఈ పా పాఠశాల ఎంతో ఘనవైభవంగా ఉండేది, ఇలా ఉంది. కానీ మా దగ్గర నుంచి వెళ్ళినంత పిల్లలందరూ కూడా మా స్కూల్ గురించి ఎంతో పొగుడుతూ ఉంటారు. మా సార్ మమ్మల్ని కానీ స్టాఫ్ని కానీ అంతా. మీరు ఇప్పుడున్న పిల్లలు కూడా బాగా నేర్చుకొని మా పిల్లలు ఏ ఎగ్జామ్స్ పెట్టినా ఏం పెట్టినా మన మన మా దగ్గర నుంచి కొంతమందిలో కూడా ఈ పిల్లల్లో కూడా ఎంట్రన్స్ టెస్ట్లు ఏదైనా రాస్తే వాళ్ళు బాగా సాధించి చూపిస్తుంటారు. అంత నిబద్ధతతో పనిచేస్తూ ఉంటాం మేము. అలాగే ఈ గణతంత్ర దినో మామూలు స్వాతంత్ర దినోత్సవం వచ్చినప్పుడు పూర్తిగా మనకి అంత స్వేచ్ఛగా అన్ని హక్కులు రాలేదు. గణతంత్ర దినోత్సవం వచ్చిన రాజ్యాంగం అన్నీ ఏర్పాటు చేసుకుని ఆ రాజ్యాంగం ద్వారా ఎంతోమంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కానీ సార్ చెప్పినట్టు అందరూ ఎంతో కృషి చేసి దాంట్లో చాలామంది ఉన్నారు కమిటీగా. వాళ్ళందరూ రాజేంద్ర ప్రసాద్ వాళ్ళందరూ కూడా చాలామంది అందరూ కలిసి ఆ రాజ్యాంగాన్ని ప్ర ఇతర దేశ అన్ని దేశాల నుంచి సేకరించి మనకు కావాల్సిన విధంగా తయారు చేసుకొని ఎందువల్ల చేసుకున్నారు. కాబట్టి ఈరోజు ఇంత ఇదిగా నరేంద్ర మోడీ లాంటి వ్యక్తులు అంత అంత తక్కువ స్థాయి నుంచి ప్ర ప్రధానమంత్రి అయ్యారు. అబుల్ కలాం లాంటి వాళ్ళు రాష్ట్రపతి అయ్యారు. అదేవిధంగా పిల్లలు కూడా ఇదంతా తెలుసుకొని దీన్ని ఉపయోగించుకొని మంచి ఈ ప్రజాస్వామ్యంలో ఈ రాజ్యాంగంలో ఎన్ విలువైనటువంటి విలువలు నేర్చుకొని బాగా మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవపు శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను. మనం ఈరోజు ఈ స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకుంటున్నామంటే, ఈ నేల మీద మనం ఉన్నామంటే ఎందరో మహానుభావుల యొక్క సంకల్పం, ఎందరో మహానుభావులు రక్తం చిందించిన ఘనత వల్లే మనం ఈరోజు ఏంటంటే ఈ స్వతంత్ర భారతదేశాన్ని అనుభవిస్తున్నాము. స్వతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి చాలా తేడా ఉంది. స్వతంత్రపు దినోత్సవం రాకముందు నైన్టీన్ ఫిఫ్టీలో గణతంత్ర దినోత్సవం అంటే రాజ్యాంగం ఆవిర్భవించిన రోజుగా మనం దీన్ని గణతంత్ర దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ముఖ్యంగా ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు, అలాగే ఏంటంటే ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటామంటే ఎందరో అమరవీరులు వాళ్ళ త్యాగం ఈరోజు ఏంటంటే మనం ఈ స్వేచ్ఛా వాయువులను అనుభవిస్తున్నాము. అల్లూరి సీతారామరాజు కావచ్చు, అలాగే భగత్ సింగ్ గారు కావచ్చు, అలాగే నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, మహానుభావులు ఎంతోమంది రక్తం చిందించి తెల్లవాళ్లకి గుండెని ఎదురుచూపి పోరాడి వాళ్ళు మనకిచ్చిన ఈ స్వేచ్ఛా వాయువుల్నే మనం ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్స్ని, అలాగే ఏంటంటే రాజ్యాంగాన్ని పొందుపరిచేదానికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చైర్మన్గా వ్యవహరించి ఆ రోజుల్లో ఏంటంటే the best కాన్స్టిట్యూషన్గా ఏంటంటే మనం ఏర్పరచుకోవటం అనేది నిజంగా కూడా ఏంటంటే సెల్యూట్ చేయాలా, హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. మనం చూస్తే ఏంటంటే భారతదేశపు యొక్క constitution quasi rigid, quasi flexible constitution అన్నమాట. అంటే మనము అను మనకు ఎప్పుడైతే ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చుకోవాలనుకుంటామో మనకు మార్చుకునే వెసులుబాటు కూడా ఉంది. దాన్ని ఏంటంటే ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్ అంటారు. అలాగే కొన్ని ఆర్టికల్స్ మాత్రం మనం ఎప్పటికీ మారవలేము, దాన్నే రిజిడ్ కాన్స్టిట్యూషన్ అంటారు. ఆ రోజు ఉన్న కాలమాన పరిస్థితుల్లో ప్రపంచంలో ఏర్పడినటువంటి కాన్స్టిట్యూషన్స్ అన్నింటినీ కూడా ఏంటంటే క్షుణ్ణంగా అధ్యయనం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు అపూర్వమైన రాజ్యాంగాన్ని నిర్మించారు. ఆ రాజ్యాంగం ద్వారా మనం స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకుంటున్నాం. ముఖ్యంగా పిల్లలు ఉన్నారు కాబట్టి పిల్లల్ని ఉద్దేశించి నాలుగు మాటలు చెప్పాలి కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు విద్యార్థి దశ నుంచే ఏంటంటే ప్రాథమికంగా దేశభక్తి, ప్యాట్రియాటిజంని పెంచుకోవాలి. ప్రతి ఒక్కరూ ప్యాట్రియాటిక్ అయిన దానివల్ల ఏంటంటే రానున్నటువంటి మీ యొక్క జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి కూడా ఏంటంటే ఎంతో తోడ్పడుతుంది. నేటి బాలలే రేపటి పౌరులు. ఈరోజు మీరు క్రమశిక్షణ, అలాగే ఏంటంటే తల్లిదండ్రుల పట్ల డిసిప్లైను, అలాగే టీచర్స్ పట్ల మీరు చూపించే డిసిప్లైను, మీరు వ్యవహరించే ఈ శైలి మీకు ఎంతగానో ఏంటంటే భవిష్యత్తులో దోహదపడుతుందని తెలియజేసుకుంటూ పిల్లలందరికీ కూడా ఏంటంటే నేను గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలా ముఖ్యంగా ఏంటంటే E S S degree college, E S S Vishwodaya school principal Kalyan గారికి, తక్కిన సిబ్బందికి, విద్యార్థిని విద్యార్థులకి అందరికీ కూడా ఏంటంటే డెబ్బై ఏడవ Republic Day celebration, Republic Day శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే venkatagiriలో మొట్టమొదట ఏర్పడిన English medium school Vishwodaya school, దీని యొక్క నిర్మాణానికి రక్తదాత నరసింహారావు గారు హాఫ్ లంగ్తో కష్టపడి ఏర్పరిచినటువంటి విద్యా సంస్థ ఈ విద్యా సంస్థ ఎంతో చారిత్రాత్మకమైన విద్యా సంస్థ. ఇటువంటి వాతావరణం, ఇంత అద్భుతమైన ప్రాంగణం కలిగిన విద్యా సంస్థ కూడా ఏంటంటే విశ్వోదయ స్కూల్ అని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రిన్సిపల్ గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.